నమస్తే, నేను మీ సతీష్. మాజీ మంత్రి Kakani Govardhan Reddy అరెస్టుకు రంగం సిద్ధమవుతా ఉందా? ఏ క్షణాన్నైనా కూడా Kakani Govardhan Reddy అరెస్టు కాబోతా ఉన్నారా అంటే తాజాగా పోలీసులు తీసుకున్నటువంటి చర్యల్ని చూస్తే మాత్రం అవునన్న సమాధానమే వినిపిస్తుంది. మరి ఏమిటి, చాలా కాలంగా వింటా ఉన్నాం ఈ వాదన, కాకాని గోవర్ధన్ రెడ్డిని అరెస్ట్ చేస్తారు, అరెస్ట్ చేస్తారు, ఇదిగో ఆయనకు నోటీసులు ఇచ్చారు, ఇదిగో మళ్ళీ నోటీసులు ఇచ్చారు, ఇదిగో మళ్ళీ నోటీసులు ఇచ్చారు అని చెప్తా ఉన్నారు. కానీ ఎక్కడా అరెస్టు దిశగా చర్యలు అయితే కనిపించట్లేదు. పోలీసులు నోటీసులు ఇవ్వటం, ఆయన విచారణకు హాజరు కాకపోవటం ఇది పరిపాటిగా మారింది. ఇంకోవైపున ఆయన తన రక్షణ కోసం అంటే ముందస్తు బెయిల్ తెచ్చుకోవడానికి కోర్టుల చుట్టూ కూడా విచ్చలవిడిగా తిరుగుతూనే ఉన్నాడు. అయినా కూడా ఎక్కడ ఆయన పైన చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితులు లేవు. మరి మళ్ళీ ఇప్పుడు వచ్చి Kakani Govardhan Reddy అరెస్ట్ అంటారు ఏమిటి? ఏమో నిజంగా జరిగేటువంటి పరిస్థితులు ఉన్నాయా, అసలు ఏమిటి అనేటువంటి అనుమానం రావచ్చు. కానీ ఎస్, నిజంగానే Kakani Govardhan Reddy ఏ క్షణాన్నైనా కూడా అరెస్ట్ అయ్యేటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. ఆయన పోలీసులు కూడా అరెస్ట్ చేసే దిశగా చర్యలు చేపడతా ఉన్నారు. తాజాగా పోలీసులు చేపట్టినటువంటి చర్యలను చూస్తే మాత్రం ఆయన ఏ క్షణాన్నైనా కూడా అరెస్ట్ కావచ్చు అనేటువంటిది మాత్రం స్పష్టమవుతా ఉంది. మరి ఏ అంశంలో ఆయన అరెస్ట్ చేస్తారు, ఏ రకంగా అరెస్ట్ చేస్తారు, ఏమిటి పోలీసులు తీసుకున్నటువంటి ఆ చర్యలు అనేటువంటిది కూడా చూస్తే Kakani Govardhan Reddy గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మరి ఏదైతే గనక అవినీతి, అక్రమాలు, కుంభకోణాలు జరిగినాయో, మరి ఆ కుంభకోణాలు కేవలం Kakani Govardhan Reddy ఒక్కడే కాదు, జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి గల్లీ లీడర్ వరకు ప్రతి ఒక్కళ్ళు చేసినటువంటి వాళ్ళే. ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక అవినీతి చేస్తానే వచ్చారు, ఏదో ఒక కుంభకోణాల్లో ఉంటానే ఉన్నారు. ఇందులో అధికార యంత్రాంగాన్ని కూడా అంతర్భాగం చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి, జగన్మోహన్ రెడ్డికి దక్కుతుంది. మరి జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే ఆ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఏ రకంగా ల్యాండ్, శాండ్, మైన్, వైన్ అంటే భూమి, మద్యం, ఇసుక, అలాగే ఖనిజాలు, సహజ వనరులు ఏవైతే ఉంటాయో వాటన్నిటినీ కూడా దోపిడీ చేశారు. ఆ దోపిడీల పేరుతోటి అవినీతి అక్రమాలకు పాల్పడ్డారు. వేల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని లూటీ చేశారు. మరి అవన్నీ కూడా ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్క అంశం, ఒక్కొక్క కుంభకోణం బయటకు వస్తా ఉంటే విస్తుపోతా ఉన్నారు ప్రజలు కూడా. అరే, ఈ స్థాయిలో అవినీతి చేశారా, ఈ స్థాయిలో కుంభకోణాలకు పాల్పడ్డారా అని చెప్పేసి ఆశ్చర్యానికి వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. అలాంటి అవినీతి కార్యక్రమాల్లో మరి జగన్మోహన్ రెడ్డి స్థాయిలో ఆయన తర్వాత అందరూ కూడా అదే రకంగా అవినీతి చేసుకుంటూ వచ్చారు, కుంభకోణాలకు పాల్పడుతూ వచ్చారు. అదే కోవలో Kakani Govardhan Reddy కూడా మరి ఆ Nellore జిల్లాలో తనకున్నటువంటి ఆ మంత్రి పదవిని అడ్డం పెట్టుకుని ఏ రకంగా కుంభకోణాలు చేశారు, అవినీతి అక్రమాలకు పాల్పడ్డారు, ఆ క్వార్ట్జ్ అనేటువంటి ఖనిజాన్ని ఏ రకంగా అక్రమంగా తవ్వకాలు జరిపి అక్రమంగా వాటిని తరలించేసి 250 కోట్ల రూపాయలు మరి కాజేశారు, దోపిడీ చేశారు అని చెప్పేసి ఆయన పైన అభియోగాలు ఉన్నాయి, కేసులు కూడా నమోదైనాయి. మరి ఈ కేసులకు సంబంధించి గతంలో చూస్తే వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అప్పటి మాజీ మంత్రి, మాజీ శాసనసభ్యుడిగా ఉన్న Somireddy చంద్రమోహన్ రెడ్డి గారు ఆయన కూడా పోరాటం చేశారు. ఈ రకంగా ఖనిజం, సహజ వనరులు అవి ఏవైతే గనక ప్రకృతి వనరులు ఉంటాయో వాటిని కాజేస్తా ఉన్నాడు Kakani Govardhan Reddy. మంత్రిగా ఉంటూ క్వార్ట్జ్ అనేటువంటి ఆ ఖనిజాన్ని దోపిడీ చేస్తా ఉన్నారు, అక్రమ తవ్వకాలకు పాల్పడతా ఉన్నారు. దీనిపైన అధికారులు చర్యలు తీసుకోవాలి అని చెప్పి ఆయన పోరాటం చేశారు. ఆయన పోరాటం చేస్తే ఆ పోరాటాన్ని కూడా మంత్రి పదవిని, అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఉక్కు పాదంతో తొక్కేసినటువంటి కుట్రలు చేసినటువంటి పరిస్థితులు ఆనాడు మనం చూసాం. మరి ఈ తరుణంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక Somireddy చంద్రమోహన్ రెడ్డి గారు మరి ఆయన విజయం సాధించిన తర్వాత, ఆయన ఎమ్మెల్యేగా అయిన తర్వాత కూటమి ప్రభుత్వంలో ఆ క్వార్ట్జ్ అనేటువంటి ఖనిజాన్ని ఏ రకంగా అక్రమ తవ్వకాలు జరిపారు, ఎలా తరలించేశారు, దాని ద్వారా ఏదైతే గనక ప్రజాధనాన్ని దోపిడీ చేశారు, 250 కోట్ల రూపాయలు అనే దానిపైన ఫిర్యాదు అందింది. మరి ఫిర్యాదు అందినటువంటి నేపథ్యంలో పోలీసులు కేసు నమోదు చేశారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నటువంటి క్రమంలో ఆయన విచారణకు రమ్మని చెప్పి నోటీసులు ఇచ్చారు. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, 3 సార్లు నోటీసులు ఇచ్చారు. ఒకసారి నోటీసులు ఇస్తేనేమో ఇంటి చుట్టూ 300 మందిని పెట్టుకున్నారు. 300 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని పెట్టుకుని ఏ క్షణాన్నైనా అరెస్టు చేస్తారేమో అని చెప్పి అరెస్టు చేయనీయకుండా పోలీసుల్ని అడ్డుకునే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల్ని మొత్తం అడ్డం పెట్టుకుని వాళ్ళని రక్షణ వలయంగా పెట్టుకుని ఇంట్లో నుంచి బయటకు రాకుండా 3 రోజుల పాటు హంగామా సృష్టించారు, డ్రామా క్రియేట్ చేశారు. కట్ చేస్తే 3 రోజుల తర్వాత ఎన్ని రోజులైనా ఉంటారు? మరి ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గూండాలు అనేటి కూడా కొంతమందే ఉంటారు. వాళ్ళు కూడా ఎల్లకాలం ఎందుకుంటారు? ఆ పేమెంట్లు ఇచ్చినంత కాలమే తిరుగుతారు. మొన్న జగన్మోహన్ రెడ్డి రాప్తాడు వెళ్ళాడు, ఏమైంది? ఒక్కొక్కరికి 1500 2000 రూపాయలు ఇస్తామంటే కానీ రాలేదట జగన్మోహన్ రెడ్డి ఆ పర్యటనకి. వీళ్ళక్కడ వందల మందిని పోగేసుకొచ్చారు, అది కూడా పేమెంట్లు ఇచ్చి తెచ్చారు అని చెప్పి ప్రచారం జరుగుతూ ఉంది. అలాగే Kakani Govardhan Reddy కూడా తన ఇంటి దగ్గర తనకు రక్షణ వలయంగా ఉండడానికి మందిని డబ్బులు ఇచ్చి అడ్డం పెట్టుకున్నాడు అనేటువంటి ఒక ప్రచారం కూడా Nellore జిల్లాలో జరుగుతూ ఉంది. అందులో వాస్తవం ఎంత అనేది తెలియదు, కానీ ఎవరు కూడా మరి ఏ నాయకుడి కోసమైనా కూడా స్వచ్ఛందంగా రావడం అంటే అది వేరు. కానీ డబ్బులు ఇచ్చి పెట్టుకున్నప్పుడు వాళ్ళు మాత్రం డబ్బులు ఇవ్వకపోతే ఎందుకుంటారు? 3 రోజులు ఇచ్చాడు, 4వ రోజు ఇవ్వలేదు, వాళ్ళంతా కూడా ఉన్న ఫలంగా ఒక్కసారిగా వెళ్ళిపోయారు. కట్ చేస్తే నోటీసులు ఇవ్వడానికి మళ్ళీ పోలీసులు రెండోసారి ఇంటికి వెళ్తే ఆయన నేను హైదరాబాద్లో ఉన్నా అని చెప్పేసి అని చెప్తాడు. సరే హైదరాబాద్కి వచ్చి ఇక్కడ నోటీసులు ఇద్దామని చూస్తే ఇక్కడ లేని నేను Nellore లో ఉన్నా అని చెప్తాడు. విచారణకు హాజరు కాకుండా ఇక్కడున్నా అక్కడున్నా అక్కడున్నా ఇక్కడున్నా అని చెప్పి దోబూచాట అనమాట. Nellore లో నోటీసులు ఇద్దామని పోలీసులు వెళ్తే Nellore లో లేని హైదరాబాద్లో ఉన్నారని చెప్పి సమాచారం ఇస్తారు. హైదరాబాద్కి వచ్చి ఇక్కడ నోటీసులు ఇద్దామని చూస్తే ఇక్కడ లేని మళ్ళీ విజయవాడలో ఉన్నాను, మరి విజయవాడకి వెళ్దామని చెప్పేసి అక్కడికి వెళ్తే లేదు లేదు నేను Nellore లో ఉన్నాను. విచారణకి హాజరయ్యేటువంటి ధైర్యం లేదు. ఎక్కడ మనం చేసినటువంటి అవినీతి బయటపడిపోతుందో, విచారణలో కనుక ఇవన్నీ బయటపడితే నేరుగా విచారణ నుంచి జైలుకి వెళ్లాల్సి వస్తుంది అని చెప్పి విచారణకు హాజరు కాకుండా తప్పించుకుని తిరుగుతూ అజ్ఞాతంలో ఉంటూ ఎవరికి బయట కనిపించకుండా కోర్టుల చుట్టూ తిరుగుతా ఉన్నాడు Kakani Govardhan Reddy. ఏదైతే కనుక ముందస్తు బెయిల్ ఇవ్వాలని చెప్పి హైకోర్టుకి, హైకోర్టు నుంచి సుప్రీంకోర్టుకి ఈ రకంగా ముందస్తు బెయిల్ ముందస్తు బెయిల్ అని చెప్పి ఈ రోజున ఏదైతే కనుక అధికారంలో ఉన్నప్పుడు బీరాలు పలికారు. అధికారం కోల్పోయిన తర్వాత కూడా కేసులు నమోదు కాకముందర వరకు మా మీద అభియోగాలు మోపుతున్నారు, కానీ నిరూపించే ఆధారాలు మీ దగ్గర ఒక్కటున్నాయా? ఒకటైనా ఉంటే చూపించండి అంటే పోలీసులు ఆధారాలు చూపిస్తూ ఉన్నారు. కేసులు నమోదైనాయిగా, ఇదిగో ఇందులో ఇది ప్రాథమికంగా ఆధారం, మరి ఈ అంశం పైన మిమ్మల్ని విచారణ చేయాలి రండి అని చెప్పి విచారణకు పిలుస్తూ ఉంటే ఆ అవినీతి భాగోతం అంతా బయటపడిపోతుంది, ఎక్కడ అరెస్ట్ అవుతామో అనేటువంటి భయంతో ముందస్తు బెయిళ్ల పేరుతో కోర్టుల చుట్టూ తిరుగుతూ విచారణకు హాజరు కావట్లేదు. ఇప్పటికి 3 సార్లు ఆయనకు నోటీసులు ఇచ్చినా కూడా విచారణకు హాజరు కాలేదు. దీంతో పోలీసులు ఒకసారి చూస్తారు, రెండోసారి ఉపేక్షిస్తారు, మూడోసారి ఊరుకుంటారా? ఊరుకోరు కదా. అందుకని చెప్పి కాకాని గోవర్ధన్ రెడ్డికి ఇప్పుడు పోలీసులు అయితే లుకౌట్ నోటీసులు జారీ చేశారు. లుకౌట్ నోటీసులు జారీ చేసి ఎయిర్పోర్ట్లు, సీపోర్ట్లలో ఆయన దేశం విడిచి పారిపోకుండా ఎక్కడికక్కడ భద్రతను పెట్టి ఆయన్ని అదుపులోకి తీసుకునేందుకు చర్యలు కూడా ప్రారంభించారు. అందులో భాగంగానే సీపోర్ట్లకి అలాగే ఎయిర్పోర్ట్లకి కూడా లుకౌట్ నోటీసులకు సంబంధించినటువంటి సమాచారాన్ని చేరవేశారు. మరి ఈ క్రమంలో Kakani Govardhan Reddy పైన ఏదైతే లుకౌట్ నోటీసులు జారీ చేశాయో ఇప్పటికే చూస్తా ఉన్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అనేక మంది దేశం విడిచి పారిపోవాలని చెప్పి చూస్తూ ఉన్నారు. వాళ్ళు చేసినటువంటి అవినీతి కుంభకోణాలు బయటపడితే అరెస్ట్ అయ్యి జైల్లో ఏళ్ళు ఏళ్ళు గడపాల్సి వస్తుంది అనేటువంటి భయంతో దేశం వదిలి పారిపోతే మనం అక్కడైతే హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పి చూసాం. మొన్నటికి మొన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అలాగే చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఏదైతే కనుక దేశం విడిచి దుబాయ్ పారిపోవాలి అని చూస్తే మరి పోలీసులు ఏ రకంగా అయితే ఎయిర్పోర్ట్లో ఉన్నటువంటి పోలీసులు మరి విజయవాడలో ఉన్నటువంటి పోలీసులకు సమాచారం ఇవ్వటం, తిరుపతిలో ఉన్నటువంటి పోలీసులకు సమాచారం ఇవ్వటం, వాళ్ళు వచ్చి దేశం విడిచిపోవడానికి లేదు అని చెప్పేసి అని అడ్డుకున్నటువంటి పరిస్థితులు. అదే క్రమంలో దేవినేని అవినాష్ అతను కూడా శంషాబాద్ నుంచి దుబాయ్ వెళ్ళిపోదామని చెప్పి ఆయన ప్రయత్నాల్లో ఉండగా మరి ఏదైతే కనుక ఎయిర్పోర్ట్లో పోలీసులు అడ్డుకున్నారు, మళ్ళీ విజయవాడ పోలీసులు వచ్చారు, అయ్యి ఆయన వెనక్కి తీసుకెళ్లారు. ఈ తతంగాలన్నీ కూడా జరుగుతున్నటువంటి క్రమంలో ఇంకా అనేక మంది నాయకులు ఇదే విధంగా దేశం విడిచి పారిపోవాలి, మన అవినీతి అక్రమాలు ఎక్కడ బయటపడతాయో అవన్నీ బయటపడితే జైళ్లలో మగ్గాల్సి వస్తుంది మనము అని చెప్పేసి ఆ భయంతో ఎలాగైనా కూడా వాళ్ళు చేసినటువంటి తప్పుల నుంచి తప్పించుకునేటువంటి కుట్రల్లో భాగంగా దేశం విడిచి పారిపోయేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఈ రోజున రెడ్ కార్నర్ నోటీసులు ఇచ్చి పోలీసులు వాళ్ళందరినీ వెనక్కి తీసుకొస్తా ఉన్నారు. మీరు చేసినటువంటి తప్పులన్నిటికీ కూడా లెక్కలు తేలుస్తామని చెప్పేసి కూటమి ప్రభుత్వం ఏదైతే చెప్పిందో అందులో భాగంగా వాళ్ళపైన కేసులు నమోదవుతా ఉన్నాయి. అయితే కేసులు నమోదైనటువంటి క్రమంలో విచారణకు హాజరు కాకుండా తప్పించుకు తిరుగుతున్నటువంటి Kakani Govardhan Reddy లాంటి వ్యక్తులు మరి ఏదైతే గనక ఆయన పైన లుకౌట్ నోటీసులు జారీ చేసి ఎయిర్పోర్ట్లకి సీపోర్ట్లకి సమాచారం ఇచ్చినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా క్వార్ట్జ్ మైన్ ఏదైతే ఉందో ఆ ఖనిజాన్ని అక్రమ తవ్వకాలు జరిపి వాటి ద్వారా అవినీతికి పాల్పడి 250 కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దోపిడీ చేశాడు అనేటువంటి అభియోగాలపైన Kakani Govardhan Reddy పైన ఉన్నటువంటి కేసు. ఈ కేసులో పోలీసులు ఏ క్షణాన్నైనా కూడా మరి కాకాని గోవర్ధన్ రెడ్డిని అరెస్టు చేసేటువంటి అవకాశం ఉంది. ఏదైతే గనక ఇప్పుడు ఈ లుకౌట్ నోటీసులు జారీ అయినాయో ఈ లుకౌట్ నోటీసుల నేపథ్యంలో 3 సార్లు విచారణకు హాజరు కాలేదు. మరి న్యాయస్థానాలు ఒక పక్క చెప్తానే ఉన్నాయి, ఏదైతే కోర్టు ఏదైతే పోలీసుల విచారణకి మీరు సహకరించాలి, ఖచ్చితంగా వాళ్ళు విచారణకు పిలిచినప్పుడు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్ళండి, ఒకవేళ వెళ్ళలేకపోతే ఒకసారి వెళ్ళలేనందుకు సరైనటువంటి కారణం చెప్పుకోవాలి. కానీ 3 సార్లు నోటీసులు ఇస్తే 3 సార్లు కూడా మరి ఆ నోటీసులకు స్పందించకుండా ఈ రోజున ఈ రకంగా తప్పించుకుని తిరగటాలు అంటే ఖచ్చితంగా ఇదంతా కూడా మరి న్యాయస్థానాల్ని కూడా లెక్క చేయనటువంటి వైనం కిందే అవుతుంది కదా. మరి ఈ క్రమంలో లుకౌట్ నోటీసులు జారీ అయినటువంటి పరిస్థితుల్లో ఏ క్షణాన్నైనా మరి విచారణకు హాజరు కాలేదు అన్నటువంటి అంశం ఒకటి, ఇంకోవైపున ఆయన పైన ఉన్నటువంటి అవినీతి అభియోగాలు, మరి ఈ కేసు ఏదైతే ఉందో ఈ కేసుకు సంబంధించినటువంటి అంశంలో పోలీసులు కాకాని గోవర్ధన్ రెడ్డిని ఏ క్షణానైనా కూడా అరెస్ట్ చేయబోతా ఉన్నారు అనేటువంటి పరిస్థితులు అయితే మాత్రం రాష్ట్రంలో చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.